ఓం నమో నారాయణాయ. వైష్ణవులకైనా శైవులకైనా అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయి. అందులో పన్నెండు మంది ఆళ్వార్లు తమ రచనలకై పాసురాలలో ఈ నూట ఎనిమిది Vishnu రూపాలను కొలిచారు. ఇందులో భాగంగానే పన్నెండవ దివ్యక్షేత్రమైన దక్షిణ భారతదేశ రాష్ట్రమైన తమిళనాడులో kumbakonam నికి దగ్గరగా పదిహేడు కిలోమీటర్ల దూరంలో Tirucherai అనే గ్రామంలో కావేరీ నదీ సమీపంలో వెలిసిన పవిత్ర దేవాలయము శ్రీ సారనాథ పెరుమాళ్ ఆలయం. ఈ దేవాలయం ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తింపబడి నూట ఎనిమిది దివ్య దేశాలలో పన్నెండవ క్షేత్రంగా Vishnu వుకి అంకితం చేయబడింది. ఈ దేవాలయంలోని Vishnu వును సారనాథ పెరుమాళ్ అని, లక్ష్మీదేవిని సారనాథ నాయకి తాయార్ అని పిలుస్తారు. hindu పురాణాలను అనుసరించి ఒక యుగము తర్వాత మరొక యుగం వస్తుంది. ఇలా యుగం అంతమయ్యే సమయంలో మహాప్రళయం సంభవించి ఈ భూమండలంలో అన్ని జీవరాశులు నాశనమవుతాయి. యుగాంతం సమయంలో ప్రతి సృష్టికి అవసరమయ్యే వస్తువులను, అతి పవిత్రమైన వేదాలను ప్రళయం తర్వాత కూడా క్షేమంగా ఉంచగలిగితే అది శక్తివంతమైన ప్రాంతం గురించి తెలియజేయమని బ్రహ్మ Vishnu వుని సలహా అడగగా, మహావిష్ణువు బ్రహ్మతో భూమి మీద గల వివిధ శక్తివంతమైన ప్రాంతాల నుండి మట్టి తెచ్చి ఆ మట్టితో మహాకుండలను తయారు చేసి కుండలోపల వేదాలను, సృష్టి కార్యానికి అవసరమయ్యే వస్తువులను ఉంచమన్నారు. బ్రహ్మ ఒక్కొక్క ప్రాంతం నుండి మట్టిని తెచ్చి కుండలను తయారు చేయించి సృష్టి కార్యాలకు అవసరమయ్యే వస్తువులను ఉంచినప్పుడు ఆ బరువుకు తట్టుకోలేక కుండలు పగిలిపోతూ వచ్చాయి. చివరికి పవిత్ర కావేరీ నదీ తీరంలోని Tirucherai ప్రాంతపు మట్టితో తయారు చేసిన కుండ పగిలిపోకుండా బలంగా నిలబడి ప్రళయకాలంలో వేదాలను, బ్రహ్మకి సృష్టికి అవసరమైన వస్తువులను కాపాడింది. అందుకే ఈ Tirucherai ప్రాంతం ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మట్టి కలిగిన ప్రాంతంగా, అత్యంత పవిత్రమైన ప్రాంతంగా వెలుగొందుతున్నది. బ్రహ్మ కోరిక మేరకు Vishnu వు ఈ ప్రాంతంలో తన ఐదుగురు దేవేరీలతో కలిసి కొలువై ఉన్నారు. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, మహాలక్ష్మి మరియు సారనాయకి ఐదుగురు దేవేరీలతో Vishnu వు కొలువున్న దేవాలయము. Vishnu వు ఐదుగురు దేవేరీలతో కలిసి ఉన్న క్షేత్రం ఇది ఒక్కటే. ఈ ప్రాంతంలో కావేరీ నదీ మాత Vishnu వు గురించి తపస్సు చేసి గంగామాతకు సమానంగా శక్తిని పొందింది. సారనాథ్ పెరుమాళ్ ఆలయం తిరుమంజై ఆళ్వార్ల శ్లోకాలతో గౌరవింపబడింది. ఈ ఆలయ విమానాన్ని సారనాథ విమానమని, ఆలయ కోనేరుని సారా పుష్కరిణి అని పిలుస్తారు. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత తంజావూరిని పరిపాలించిన అజిగేయర్ నాయక్ మన్నార్ ప్రాంతంలో రాజగోపాలస్వామి ఆలయ నిర్మించడం కోసం అన్ని ప్రదేశాల నుండి నల్లరాళ్లను తెప్పించటానికి నరసభూపాలుడిని అధికారిగా నిర్మించాడు. నరసభూపాలుడు సారనాథ పెరుమాళ్కు గొప్ప భక్తుడు. Tirucherai గ్రామంలో గల ప్రాచీన సారనాథ పెరుమాళ్ ఆలయ ప్రాంతంలో కొత్త ఆలయాన్ని నిర్మించాలని తలచి ఈ మార్గం గుండా వెళ్లే నల్లరాళ్లు తెచ్చే ప్రతి బండి నుండి ఒక రాయిని దించిపోవాలని నరసభూపాలుడు తన మనుషులకు ఆదేశించాడు. ఆ నల్లరాళ్లతో సారనాథ్ పెరుమాళ్ ఆలయాన్ని ఆధునీకరించాడు. ఈ విషయం తెలిసిన తంజావూరు రాజు కోపంతో తనిఖీ చేయడానికి వచ్చేలోగా నరసభూపాలుడు రాజుకు ఇష్టమైన రాజగోపాలస్వామి వారి ఆలయాన్ని నిర్మించాడు. స్వామిని చూడగానే కోపము తగ్గటంతో కాకుండా మిగిలిన దేవాలయ పనులను తన ధనాన్ని వినియోగించి పూర్తి చేశాడు. ఈ పవిత్ర క్షేత్రంలో సారపరమేశ్వరుడు పేరుతో Shiva ని, జ్ఞానవల్లి పేరుతో పార్వతీదేవిని పూజిస్తారు. కనుక అటు వైష్ణవులకు శైవులకు పవిత్రమైన క్షేత్రము. మహాప్రళయం తర్వాత కూడా ఈ భూమిపై అన్ని జీవరాశులు జీవించటానికి కారణమైన ఈ సారనాథ్ పెరుమాళ్ దేవాలయం వెలిసిన ప్రాంతాన్ని స్వామిని దర్శించి ఆ ప్రాంతం యొక్క విషయాలను మీకు తెలియచేయటం ఆనందంగా భావిస్తున్నాను. మరొక అద్భుతమైన క్షేత్రంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.